ఉప్పుమడుగు గ్రామ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా గ్రామాలలో ఏమేం పథకాలు అమలు అవుతున్నాయి, ప్రజల యొక్క స్థితిగతులు ఏంటి అని తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ముఖాముఖి. ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు కొత్తగొండ నవీన్, ఉప్పుమడుగు గ్రామం. నేను కాంగ్రెస్ పార్టీలో 2006 నుంచి పనిచేస్తున్నాను. అలాగే నా తోటి మిత్రుడు దండుగుల ఆదిత్య గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తుండు. అలాగే రాగుల శ్రీనివాస్ ఉపాధ్యక్షునిగా పార్టీలో బలోపేతానికి కృషి చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి. అలాగే ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి, అంతకుముందు తెలంగాణ తెలంగాణ అనుకొని తెలంగాణ పోరాటం సాధించిన తర్వాత తెలంగాణ సాధిస్తే కేసీఆర్ ఏమో చేస్తాడు కావచ్చు అనుకున్నాం. కానీ బలుగు బలహీన వర్గాలకు ఏ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా 10 సంవత్సరాలు పబ్బం గడుపుకున్నాడు, కాలం గడుపుకున్నాడు. అలాగే ఇండ్లు ఇస్తానని హామీ ఇచ్చి ఒక్క ఇంటికి కూడా నిర్మాణానికి ఒక్క నోచుకోలేకపోయారు. ప్రతి గ్రామంలో అట్టడుగు బలహీన వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కరూ బాధతో ఉన్నారు. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా మా పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైకల్ మండల జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది. ముఖ్యంగా ఫస్ట్ 6 గ్యారంటీలో భాగంగా ఫస్ట్ బస్సు ఫ్రీ ఇచ్చిండు, ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. నెక్స్ట్ రేషన్ కార్డు అన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం సార్. ఇక్కడ ఉప్మడులో 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు లేకుండే 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ రేషన్ కార్డులు వచ్చినాయి సార్. తర్వాత కరెంటు బిల్లు ఫ్రీ సార్. ప్రతి ఒక్కరికి కరెంటు బిల్లు ఫ్రీ వస్తుంది. గ్యాస్ సిలిండర్లకు 500లకు సిలిండర్ బుడ్డి ఇస్తున్నాం సార్. అలాగే అప్పుడు నాటి ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఇక్కడ మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యేగా గెలిచిన జీవన్ రెడ్డి గారు ఒకటే ఒక మాట అడగంగానే బోర్నపల్లి వంతెన నిర్మాణాన్ని కృషి చేసినటువంటి మా నాయకుడు జీవన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడున్న నాయకులు అభివృద్ధి కోసం మనం వచ్చారు. ఆ అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో శూన్యంగా ఉంది. కానీ మా నాయకుడు జీవన్ రెడ్డి గారు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజల బాగోగులు తెలుసుకుంటూ పొద్దుగల లేతే 6 గంటలకు అరుగు మీద కూర్చొని కుర్చీలో కూర్చొని నీకేం బాధ ఉందిరా నాన్న అని అడగంగానే చెప్తే సార్ ఇది ప్రాబ్లం ఉందని చెప్పగానే అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా అని కూడా ఆ ఫోన్ రిసీవ్ చేసుకొని మళ్ళీ మార్నింగ్ ఆపద ఉంటే ఆపద టైంకి వచ్చి చేసినవాడు మా జీవన్ రెడ్డి గారు. అటువంటి నాయకుని దగ్గర మేము పనిచేస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. నిన్నటికి నిన్న కూడా సార్ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారు సార్ ఉప్మడుగులో, మీరు ఇచ్చిన ఇల్లు కట్టుకుంటారు సార్, ఒకసారి విజిట్ చేయరా అని చెప్పంటే నిన్న వచ్చారు సార్. ప్రతి ఒక్కరికి లక్ష లక్ష రూపాయలు బేస్మెంట్ బిల్లు పడ్డాయి సార్. లక్ష లక్ష రూపాయలు పడ్డాయి. 12 ఇళ్ళకు 12 లక్షల రూపాయలు పడ్డాయి సార్. ఇక్కడ ఆనాడు 10 సంవత్సరాలలో ఏ ఒక్క ఇటుక రాయేసింది లేదు, ఒక్క తట్టెడు మట్టి తీసింది లేదు సార్. ఇప్పుడు మాత్రం మా ఇందిరమ్మ ఇళ్ళతోటి ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆశిస్తున్నారు సార్. మా ఉప్మడు ప్రజలు, గ్రామ ప్రజలు సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాం సార్. నిన్నటికి నిన్న సార్ మాకు ఒక బోర్ మోటార్ మీరు వేసింది రిపేర్గా ఉందంటే ఈరోజు ఆఫీసర్లు లేరు, రేపు వచ్చి రిపేర్ చేసి చెప్తామని చెప్పారు సార్. నిన్న హామీ ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఈ రోడ్డు కూడా ఇస్తా అని చెప్పిండు సార్. ఈ రోడ్డు ఇస్తా అని చెప్పిండు, ఈ మోరు ఇస్తా అని చెప్పిండు సార్. అన్నీ కూడా జీవన్ రెడ్డి సార్ దయ వల్ల అయితే అని చెప్పి మేము ఆయన నమ్ముకున్నాం. కానీ కాకపోతే ఏదో చిన్న లోపాల వల్ల ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల్ని మమేకం చేసుకుంటూ ప్రజల మధ్యలో నిరంతరం తిరుగుతూ ప్రజలనే ఆడబిడ్డలే అక్కయ్యలను అందరికీ ఏది కావాలన్నా 24 గంటల్లో అందుబాటులో ఉండేటువంటి మా నాయకుడు. అలాగే ఇక్కడ ఉప్మడులో కూడా 4 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది సార్. సార్ ఇలా ఉంది అని చెప్తే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది సార్. ఇది మా జీవన్ రెడ్డి గారు దయవల్ల జరిగిన విషయం సార్. అలాగే మిగులు బడ్జెట్తో తీసుకొచ్చిన తెలంగాణను అప్పుల తెలంగాణ వేసిండు. అలాగే కవితమ్మ ఏదో సార్ ఆ రోజు అనుకోకుండా ఎంపీ మధుయాష్కీ గౌడ్ ఓడిపోవడం వల్ల తెలంగాణ వచ్చింది కదా, ఎంపీల పార్లమెంట్లో మాట్లాడితే బిల్లులు నిధులు వస్తాయి అనుకున్నాం సార్. ఏ ఒక్క బిల్లు లేదు, ఏ ఒక్క మోరీ లేదు, ఏ ఒక్క రోడ్డు కూడా లేదు ఆమె తరపున. 2 సార్లు ఆమె లిక్కర్ రాణిగా పేరు తెచ్చుకుంది తప్ప ప్రజలకు న్యాయం చేసింది ఏం లేదు. నిజామాబాద్ను లిక్కర్ రాణిగా తయారు చేసి పెట్టిపోయింది. నిజామాబాద్ను దోచుకుంది, అక్కడ బుర్జ్ ఖలీఫ్లో దుబాయ్లో ఇల్లు కట్టుకుంది, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు సార్. ఇక అల్లుడు సిద్దిపేట అంటే ఆయన సిద్దిపేటకి అంకితం, ఆయన మట్టుకే ఉన్నాడు తప్ప మిగతా ప్రజల గురించి మంత్రి ఉండి ఒక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా గురించి ఒక్కనాడు కూడా ఆలోచించిన దాఖలా కూడా లేదు హరీష్ రావు గారు చేసింది సార్. నాటి 10 ఏళ్ళ అభివృద్ధి తర్వాత కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోయే సందర్భంగా సార్ ఈ దీపావళి శుభాకాంక్షలతో రేవంత్ రెడ్డి అన్న అందరికీ బడుగు బలహీన వర్గాల ప్రజలకు నిరుపేదలకు రేషన్ కార్డుతో పాటు సన్నబియ్యం ఇస్తున్నాడు. ఇది సంతోషకరంగా ఉంది సార్. అలాగే ఉచిత కరెంటు, తర్వాత ఆర్టీసీ బస్సు ఫ్రీ, తర్వాత ఇందిరమ్మ కానీ సార్ కట్టుకున్నాక బీపీఎల్ ఫ్యామిలీ అవ్వడంతో సార్ వెంటనే వర్క్ శాంక్షన్ ఇల్లు హౌసింగ్ శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. వారం లోపల ఇల్లు పూర్తి చేస్తే బేస్మెంట్ బిల్లు 1,00,000 రూపాయలు పడ్డాయి సార్ ఇక్కడ. అది కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి. అలాగే ఏకకాలంలో రుణమాఫీ సార్, ఏకకాలంలో రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఉన్న రైతులకు ప్రతి ఒక్కరికి మాఫీ చేసి రైతుల కళ్ళలో ఆనందం చూసినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు సార్.
కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు దండుగుల ఆదిత్య నా పేరు.
ఏం చేస్తుంటారండి మీరు? ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు
నాకు ఓటక్కు నుంచి నేను కాంగ్రెస్లో ఉన్నా, వేరే పార్టీకి అయితే పోలేను నేను.
సార్? ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ గెలిచి 2 సంవత్సరాలు అవుతా ఉంది, మరి ఎలా ఉంది కాంగ్రెస్ పాలన, ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏం మార్పు వచ్చింది?
అప్పటికిప్పటికి బాగా మార్పు వచ్చింది, ఇప్పుడు మంచిగా ఉన్నది.
బాగా
ఇప్పుడు 2 సంవత్సరాలు వచ్చింది మన రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి విద్య వైద్య మంచిగా అందుబాటులో ఉన్నది. 5 లక్షలది 10 లక్షలు చేశారు. మాకు ఆరోగ్యశ్రీ కూడా మంచిగా చేశారు.
ఆరోగ్యశ్రీ సంతోషకరంగా
సార్, పనులు ఎలా అవుతున్నాయి
సంతోషం. పనులు మంచిగా అవుతున్నాయి మా విలేజ్ వరకు అయితే. ఇప్పుడు మా అంతకైతే మంచిగా చేస్తున్నాం, మేము ముందు నుండి చేస్తున్నాం.
సార్? మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజలు ఎవరికి ఏ పార్టీకి ఓటేసే అవకాశం ఉంది?
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకే వేస్తారు.
ఎందుకు అట్లా ఎందుకు వేస్తారు?
ఇప్పుడు పనులు బాగున్నాయి కాబట్టి మా పార్టీకే వేయగలుగుతారు.
ఇప్పుడు చెప్పండి
నా పేరు రాగుల శ్రీనివాసు, కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఉప్పుమడుగు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా బాగుంది అభివృద్ధి. ఉప్పుమడుగు గ్రామంలో ఇండ్లు కానీ, రుణమాఫీ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, సిలిండర్ కానీ, 500 రూపాయల సిలిండరు, కరెంటు బిల్లు, రుణమాఫీ అన్నీ చాలా బాగున్నాయి ఉప్పుమడుగు గ్రామంలో.
నా పేరు ఆవుల సమ్మక్క సార్.
ఓకే అమ్మ, మీకు ఏం పథకాలు వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీకు ఏం వచ్చింది? ఏం లాభం జరిగింది మీకు?
కరెంటు మీటర్ వచ్చింది.
ఓకే,
కరెంటు మీటర్ పిరిల్ని వచ్చింది. బస్సు పిరిల్ని, బియ్యపు కార్డు లేదు, బియ్యపు కార్డు కూడా పిరిల్ని.
బీపీ కార్డు ఇప్పుడు కొత్తగా వచ్చిందా, అంతకుముందు వచ్చింది?
కొత్తగానే వచ్చింది సార్ నా బిడ్డకైతే.
ఓకే, ఇంకా ఏమేమి పథకాలు వచ్చినాయి మీకు?
ఇల్లు వచ్చింది సార్ నా బిడ్డకు. నా బిడ్డకు భర్త లేనందుకు సార్ సాయం చేసిండు సారు. ఇల్లు అయితే వచ్చింది.
డబ్బులు వచ్చినాయా?
వచ్చినాయి సార్. బేస్మెంట్ 1,00,000 రూపాయలు వేసిండ్రు.
మెండే దేవక్క. మేము పురాగా లేని గరీబ్ పరిస్థితి మాది. మాకు ఒకప్పుడు ఇందిరమ్మ ఇండ్లు నాడు గుడిసెలు వేసుకొని ఉన్నాము, నాడు గుడిసెలు వేసుకొని ఉన్నామనని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. ఇండ్లు ఇచ్చిన తర్వాత అవే కూలిపోయినా కానీ అక్కడనే ఉన్నాం. ఇక ఈ ఈయన పేరేందో కేసీఆర్ వచ్చి నుంచి మాకు ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేడు. రేవంత్ రెడ్డి వచ్చినాక మాకు ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు కూడా అవే ఇందిరమ్మ ఇండ్లే బాకీ ఉన్నాయి. మేము గరీబ్ పరిస్థితి అంటే బాగా లేని వాళ్ళం. అయితే మాకు బస్సులు మేము ఇంత బేరం చేసుకొని బతుకుతాం. బస్సులు కూడా ఫ్రీ ఇచ్చిండు మాకు. ఉన్నోనికి రైతుకు అన్ని మాఫీలు చేసిండ్రు వాళ్ళు. కానీ ఈసారి వచ్చిన నుంచి మాకు బస్సు ఫ్రీ ఇచ్చిండు, మాకు కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చిండు, మాకు సన్న బియ్యం ఇచ్చిండు, మాకు ఉండనీకి ఇల్లు ఇచ్చిండు. ఇప్పుడు కూలిపోయిన ఇండ్లు తప్పిపోయినాయి మాకు. ఇప్పుడు మా పిల్లలకు అందరికీ ఇండ్లు ఇచ్చిండు. సారుకు ధన్యవాదాలు.
సార్, గత 10 ఏళ్ల ప్రభుత్వం ఆనాటి కేసీఆర్ హయాంలో ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేకపోయి అనవసరంగా విద్యార్థుల ఆత్మహత్యలకు కారణమైనటువంటి కేసీఆర్ను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓటేస్తానన్నా మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి యువతంతా ఒకవైపు ముందడుగు దూసుకుపోయి రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసి వాళ్ళ కళ నెరవేర్చుకొని 60,000 టీచర్ పోస్టుల ఉద్యోగాలను భర్తీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మొన్న పాదాభివందనాలు చేసుకుంటూ శుభాకాంక్షలు తెలపడం జరిగింది సార్.
అన్ని.
అన్ని పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు కానీ, టీచర్ పోస్టులు కానీ, డిఎస్పీ పోస్టులు కానీ, ఐపీఎస్ పోస్టులు కానీ, ఎస్పీ పోస్టులు కానీ, మొత్తం ఐపీఎస్ క్యాడర్ నుంచి ఏ క్యాడర్ వరకు అయినా కానీ అటెండర్ పోస్ట్ కాడ నుంచి కూడా భర్తీ చేయడం జరిగింది సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి పాలన చాలా బాగుంది. అలాగే మా జీవన్ రెడ్డి సార్ కూడా ఎల్లకాలం మాకు అందుబాటులో వండుకుంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పిన సలహాలు సూచనల మేరకు మాకు ఎల్లవేళలా అందుబాటులో ఉండడం జరుగుతుంది సార్. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సార్.